సో ప్రెసెంట్ ఎలా ఉందంటే సర్వైవ్ అవ్వాలి అని అంటే ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో బ్యాంక్ లోన్స్, పర్సనల్ లోన్స్ ఇవి తీసుకోవడం అనేది కామన్ థింగ్ అయిపోయింది. సో ఏదైతే ఇది పే చేసిన రోజులు బాగానే ఉంటుంది, ఎప్పుడైతే ఫినాన్షియల్గా డౌన్ అయిపోతామో అప్పటి నుంచి మనం ఏదైతే ఈఎంఐలు పే చేయడం చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఈవెన్ ఏదైతే పర్సనల్ లోనే కానీ, బిజినెస్ loan కానీ, creditcards కానీ, యాప్ లోన్స్ కానీ ఏదైనా అంతే ఉంటుంది. సో ఎప్పుడైతే మనం డౌన్ అయిపోతామో వాళ్ళందరికీ మనం ఈఎంఐలు పే చేయకపోవడం వల్ల loan రికవరీ ఏజెంట్స్ ఇంటి దగ్గరకు వచ్చి హెరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో వీటన్నిటి నుంచి రిలాక్సేషన్ అవ్వాలి అంటే చాలా మంది ఎలా రిలాక్స్ అవ్వాలి అని చెప్పి చాలా మంది భయపడిపోతున్నారు అనమాట. So simple thing sir, injunction suit అని ఒక సూట్ ఉంటుంది. సో దాన్ని ఫైల్ చేసుకుంటే మీకు కోర్టు త్రూ ఒక రిలాక్సేషన్ అనేది వస్తుంది అనమాట. సో ఆ రిలాక్సేషన్ అనేది కూడా ఎలా అంటే కోర్టులో మనం ఒక సూట్ ఫైల్ చేసినాము అని అంటే ఎప్పుడైతే సూట్ ఫైల్ చేసిన డే నుంచే మనం ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళకి అది చూపించేసి మనం ఆల్రెడీ కోర్టులో సూట్ ఫైల్ చేసాం, ఏమన్నా ఉంటే కోర్టులో చూసుకోండి అని చెప్పి మనం మాట్లాడితే నడుస్తుంది. అండ్ దీనివల్ల బెనిఫిట్ ఏంది అని అంటే మనకి రిడక్షన్ వస్తుంది. అండ్ అదే కాకుండా ఏదైతే ఒక రిలాక్సేషన్ టైం అనేది కూడా వస్తుంది. ఏదైతే ఇంజెక్షన్ ఆర్డర్ అని చెప్పి ఎవరన్నా అన్నా కూడా వాటిని చూసి మీరు నమ్మి అమౌంట్ కట్టి మోసపోమాకండి. And for more videos follow Akhil Saab Venkat. Thank you.